హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నుంచి అలా నైట్ వరకు అలా షూట్ చేశాను. సో ఇంకా ఇక్కడైతే పిల్లల్ని తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి 5:30 అలా అవుతుంటుంది. సో ఇంకా మన ఇంటి దగ్గర వెళ్ళే దారిలో కింద, అంటే మన ఇంటి కింద ఇక్కడ చిన్న కుక్క పిల్ల ఉంటుంది, డాలీ అనమాట దాని పేరు. మా పిల్లలతో చాలా బాగా ఆడుకుంటుంది. అసలు ఎంత బాగా క్యూట్గా చూసారు కదా, అంత పడుకొని మరి welcome చెప్పినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగా ఆడుకుంటుంది. రుత్వికకైతే చాలా ఇష్టము. మమ్మీ డాలీని తెచ్చుకుందాం మమ్మీ అనేసి అంటుంటుంది. సో మనం పై ఇంటి దగ్గర చేరుకొని కింద చేరుకొని పిలిస్తే అది పైకి చూస్తుంది, ఇంకా అరుస్తుంటుంది అనమాట. అలా చేస్తుంటుంది. కుక్క పిల్లలంటే చాలా ఇష్టం రుత్వికకి. సో అలా వెళ్తూ ఇంకా అలా దగ్గరకు వచ్చేసరికి ఇంకా అలా షూట్ చేశాను అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసాను ఇంటికైతే. ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా సరే వెళ్ళాలనేసి బయలుదేరినామా, బయలుదేరి ఇంక వెళ్ళేసి ఇంకా అక్కడ నించొని ఉంటే ఆటో స్టాండ్ దగ్గర వెళ్ళి నించొని ఉంటే ఇంకా మా ఆయన ఫోన్ చేశారు. ఇక ఫోన్ చేసి ఇంకా ఆయన వచ్చారనమాట. ఆయన వచ్చి ఇంకా పిల్లలైతే తీసుకొచ్చేసాడు. నేను ఒకదాన్నే వెళ్ళాను. ఇంకా ఆయన ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, హాస్పిటల్ నుంచి వచ్చారు కదా. సో ఆయన ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను, పిల్లలు ఎందుకులే నువ్వు వెళ్ళేసి వచ్చేయ్ అనేసి అన్నారు. సో సరే అనేసి నేను ఒకదాన్ని వెళ్ళి ఇంక దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసాను. వచ్చేసి ఇంకా మా డిన్నర్ అయితే చేసేస్తున్నాను. రైస్ చేశాను. రైస్ చేసేసి ఇంకా క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యారెట్ తురిమేసి, ఇంకా నేను మామూలుగా బీట్రూట్ చేస్తుంటాను కదా తురిమేసి, సో క్యారెట్ కూడా ఇలా తురిమేసి చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్గా. కట్ చేసి చేసుకునేదంటే ఇలా తురిమి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో రైస్లో కూడా అలా డైరెక్ట్గానే కలిపేసుకొని తినచ్చు. ఇక నా జుట్టు చూసారా, ఫుల్ చెమట. అసలు బయట నుంచి వెళ్ళేసి వచ్చాను కదా, చాలా అంటే చాలా అనేసి ఇంకా పైకి కొప్పులాగా వేసేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. చాలా విసుగు అనిపిస్తుంది, ఫుల్ చెమట అలా వస్తుంటుంది అనమాట. సో ఇంకా ఇక్కడ క్యారెట్ ఫ్రై చేయాలి కదా, ఫస్ట్ అయితే ఇదైతే మామూలుగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఆనియన్తో పాటు కొంచెము మినపప్పు వేసేసుకోవాలి. మినపప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అక్కడక్కడ కొంచెం తగులుతుంటుంది కదా మినపప్పు, అలా బాగుంటుంది తినడానికి. సో రెండు ఫ్రై అయిపోతాయి అనమాట ఒక్కసారిగా వేసి. ఆనియన్ ఫుల్గా వేగిన తర్వాత వేసామనుకోండి ఆనియన్స్ మాడిపోతాయి కదా, అందుకని రెండు ఒక్క విధంగా వేసేసామనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. సో అలా వేస్తుంటాను. సో ఇంకా వాటిని అయితే బాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ లోపు అయితే ఇంకా తురిమి పక్కన పెట్టుకుంటాను కదా, తురిమి పక్కన పెట్టుకోవాలి. సో రైస్ అయితే ఒక పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, టీవీ చూస్తున్నారు. మా ఆయనకైతే ఒక మంచి స్ట్రాంగ్గా కాఫీ పెట్టించేసాను రాగానే. ఇంకా ఆయనైతే కాఫీ తాగేస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ వంట పని దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఇంకా క్యారెట్ అయితే వేసేసుకొని, క్యారెట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఇది కొంచెం ఇందులోకి కొంచెం వాటర్ ఉండదన్నమాట. బీట్రూట్లో అయితే వాటర్ వస్తుంది, దీంట్లో అయితే కొంచెం వాటర్ ఉండదు, డ్రైగా ఉంటుంది కదా. సో అందుకనైతే కొంచెం వాటర్ చల్లుకోవాలి, పోసేసుకోకూడదు వాటర్ని, జస్ట్ చల్లుకునేస్తే సరిపోతుంది. ఇంకా దీంట్లోకైతే కొంచెం సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను వాటర్ చల్లుకుంటే కొంచెం కుక్ అవుతుంది అనమాట, కొంచెం రఫ్గా. బీట్రూట్ కంటే ఇది కొంచెం ఎక్కువగానే ఉంటుంది అనమాట రఫ్గా. సో అందుకని అయితే ఇంకా వాటర్ చల్లుకుంటాను. మా ఆయనకైతే తినరు అనమాట ఇది. మా ఆయన పచ్చడి ఉంది, పచ్చడితో అయితే వేసేసుకొని తింటారు. ఇంకా పచ్చడి కారాస్ ఏదన్నా ఉంటే నంచుకోవడానికి పెట్టేసి సరిపోతుంది. ఇంకా మా కోసం అనేసి ఇలా ఫ్రై చేసేసుకున్నారు. రైస్లోకి ఒక్కసారిగా కలిపేసి తినేస్తే సరిపోతుంది అనమాట. సో ఈరోజైతే ఒకటి జరిగిందంటే కొంచెం జోక్ అనమాట. అది వ్లాగ్లో పెట్టాను నేనైతే, షార్ట్గా తీసి ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, తెలియదు కదా దాన్ని అలా ఏం జరిగింది అనేసి. సో అదైతే చెప్పాలనుకుంటున్నాను అనమాట నేను. చాలా అంటే చాలా ఫన్నీ అనమాట అది. ఫన్నీ అంటే పిల్లలకు ఫన్నీ అనిపిస్తుంది, మనకి అంటే అది చూస్తే మీకు అర్థమైపోతుంది. కానీ నాకు ఎందుకో బాధ అనిపించింది. కాకపోతే వాళ్ళు ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ ఉంటే కొంచెం ఎంజాయ్మెంట్ వచ్చిందనమాట. కానీ దాన్ని చూస్తే భయము, కానీ వాళ్ళు ఎందుకో అలా ఒక చిన్న టార్చ్ లైట్ లాగా ఉంటుందన్నమాట. దాంతో అయితే పాపం బల్లితో ఆడుకున్నారు. మరీ మామూలుగా కాదు, అంతలా ఆడుకున్నారనమాట. అది ఎందుకో మళ్ళీ తర్వాత ట్రై చేస్తే కూడా అసలు కేర్ చేయలేదన్నమాట దాన్ని. సో అలా జరిగింది, చెప్తాను దాన్ని కూడా. సో ఇక్కడైతే ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కారం వేసేసుకొని ఒకసారి కలుపుకునేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఆవిరికి ఇంకా కారం వేసాం కదా, పచ్చి వాసన పోయేటట్టు ఇంకా అలా మూత పెట్టేసుకోవాలి. ఇంకా మంట ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి ఇంకా మాడిపోతుంది. ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటారు. క్యారెట్ మామూలుగానే తింటుంది రుత్విక, ఫ్రై చేసుకోకపోయినా తింటుంది. ఇలా ఫ్రై చేసినా కూడా తింటారనమాట. దర్శిత్ అయితే ఇంకా తింటాడు, రుత్విక కొంచెం డౌట్ అనమాట నాకు తింటుందో తిందో అని. ఇంకా మూత పెట్టేసి ఇంకా విండో అయితే ఓపెన్ చేశాను. అస్సలు తట్టుకోలేకపోయాను అనమాట, చెమట ఫుల్. కొంచెం అట్లా తీయంగానే చల్లగా గాలి వచ్చింది. సో ఫైనల్గా అయితే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇంకా కలిపి ఇచ్చేసాను. పచ్చడి చేశానని చెప్పినాను కదా, ఆ పచ్చడి అలాగే ఇంకా క్యారెట్ ఫ్రై చేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేశాను. పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి తర్వాత అయితే ఇంకా కాసేపు అలా బయట కూర్చున్నామంట, చల్లగాలికి అలా బయట కూర్చున్నాము. సో అక్కడైతే కొంచెం <laughs> అలా జరిగిందనమాట ఇన్సిడెంట్. చూడండి మీరు కూడా చాలా నవ్వుకునేదానికే తీశాను మామూలుగా, దాన్నైతే ఏడిపించడానికి కాదు. ఇంకా మళ్ళీ తర్వాత అయితే గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఇంకా గోంగూర పచ్చడి అలాగే పచ్చడి ఇది వచ్చి ఇంకా క్యారెట్. ఇంకా నేను ఒకదాన్నే కదా, మా ఆయన కూడా తినరు. ఇంకా పిల్లలకి మాకు ముగ్గురికి మాత్రమే చేసుకున్నాను అనమాట. ఇంకా మా లంచ్ సారీ మా డిన్నర్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయిన పచ్చడి, గోంగూర ఇంకా క్యారెట్ అయితే వేసుకొని బ్రహ్మాండంగా తిన్నాము. ఇక్కడ చూసేయండి వీడియో. ఇక్కడ ఒక బల్లి ఉంటుంది కదా, బల్లి ఉంది కదా, ఆ బల్లిని ఆ రేజర్ ఏదో లైట్ టార్చ్ అనమాట, చిన్న లైటు, దాన్ని చూసి రెడ్గా ఆడ పెట్టేసరికి అది ఏదో పురుగు అనుకొని ఎంత వెంటబడిందో పాపం తినడానికి. అలా ఆ రెడ్ కలర్గా కనిపించేసరికి వచ్చి వచ్చి పట్టుకుంటుంది అనమాట. దాన్ని పట్టుకొని పట్టుకొని బాగా లీనమైపోయింది అందులో రుత్విక. లీనమైపోయి ఇంకా ఒక్కసారిగా <laughs> ఒక వీడియో కూడా షేర్ చేస్తున్నాను మీకు. దర్శిత్ ఏంటో కానీ ఇలాంటి విషయాల్లో చాలా కొంచెం భయపెట్టే విషయంలో చాలా భయపెడతాడు అనమాట. ఇక్కడ చూసారు కదా బల్లిని ఎంత ఆడుకునిందో రుత్విక, తర్వాత రుత్వికని దర్శిత్ ఆడుకున్నాడు అనమాట. అలా జరిగిందనమాట. బాగా కొట్టుకున్నారు, గందరగోళంగా చేశారనమాట. ఇంక ఇలా ఇక్కడ లీనమైపోయిందా రుత్విక, ఇంకా అలా చూస్తూ దాన్ని బల్లినే చూస్తూ అలా ఉండిపోయేసరికి ఇంకా వీడేం చేశాడు దర్శిత్, వెనకనే వచ్చి ఒక్కసారిగా కాళ్ళు దగ్గర అట్ట పట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే షార్ట్లు చూస్తుంటారు కదా, అలా కుక్క వెళ్ళేటప్పుడు భయపడతా వెళ్ళే వాళ్ళు పట్టుకోవడము అలా చూస్తుంటారు కదా. సో ఇంకా ఒక్కసారిగా కాళ్ళు పట్టుకోగానే
ఏందమ్మా నాయనా? ఏయ్ కంట్లో ఇవ్వక కొడతా కొడక.
చూసారు కదా ఎంత భయపడిందో. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా చాలా నవ్వు వచ్చేస్తుంది అనమాట. అంతలా భయపడి కొట్టేసిందో వాడిని, కొట్టేసి కాసేపు దాకా ఏడుపులాగా వచ్చేసింది అనమాట. సో అలా జరిగింది అనమాట మా ఫ్రైడే రోజు నైట్. సో చాలా నవ్వుకున్నాము, మీకు కూడా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.